నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి.
పాకిస్తాన్పై ఇటీవల భారత సైన్యం చేపట్టిన ఆపరేషన్ సింధూర్ విజయవంతం కావడంపై హర్ష వ్యక్తం చేస్తూ అంబేద్కర్ కోనసీమ జిల్లా రావులపాలెంలో ఆదివారం కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు ఆధ్వర్యంలో తిరంగయాత్ర నిర్వహించారు. అమలాపురం MP Ganti Harish Madhur, Janasena party incharge Bandaru Srinivas, BJP incharge Ainavilli Satyababu తదితర కూటమి నాయకులు వివిధ వర్గాల ప్రజలతో కలిసి స్థానిక టీడీపీ క్యాంపు కార్యాలయం వద్ద నుంచి జాతీయ రహదారి మీదుగా కళా వెంకట్రావు సెంటర్ వరకు త్రివర్ణ పతాకాలు, ప్లకార్డులు చేతబట్టి ర్యాలీ నిర్వహించారు. అమరవీరుల త్యాగాలకు జోహార్లు అర్పిస్తూ భారత్ మాతాకి జై, వందే మాతరం, జై భారత్ అంటూ నినాదాలతో హోరెత్తించారు. ముందుగా పార్టీ కార్యాలయం వద్ద జరిగిన కార్యాలయంలో రిటైర్డ్ సైనికులను ఘనంగా సత్కరించారు. ఇండియా పాకిస్తాన్ మధ్య జరిగిన దాడుల్లో మృతి చెందిన మురళీ నాయక్ తదితర అమరవీరులకు ఘన నివాళులర్పించారు.
వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. కొత్తపేట నియోజకవర్గ పరిధిలో తెలుగుదేశం, జనసేన, మూడు పార్టీల ఎన్డీఏ కూటమి నేతృత్వంలో మన రావులపాలెంలో ఆపరేషన్ సింధూర్ విజయవంతంపై భారత జాతి యావత్తు ఒక్కటై నిలిచి విభిన్న ప్రాంతాలు, భాషలు, కులాలు, మతాలు, సంస్కృతులు ఉన్నటువంటి భారత జాతి భిన్నత్వంలో ఏకత్వం సాధిస్తూ రాజ్యాంగ స్ఫూర్తిని పొంది భారత జాతి యావత్తు ఒక్కటై నిలబడి పాక్ ప్రేరేపిత ఉగ్రవాద దాడులను మన భారత మాత బిడ్డలను పొట్టన పెట్టుకున్న దానికి ప్రతీకారంగా ఆపరేషన్ సింధూర్ ద్వారా మన మహిళల నుదుటి తిలకం చెరిపేసినటువంటి ఉగ్రవాద మూకలను తుదముట్టించడానికి ఆపరేషన్ సింధూర్ ద్వారా తిరిగిలేని బుద్ధి చెప్పినటువంటి మన భారత ప్రభుత్వానికి అండగా నిలబడాలని ఈనాడు తిరంగారాలి మన జాతీయ పతాకాన్ని ఎగరవేస్తూ మన తెలుగువాడు శ్రీ పింగళి వెంకయ్య గారు రూపొందించినటువంటి జాతీయ పతాకాన్ని చేతపూని భారతదేశ ఐకమత్యాన్ని చాటి చెప్పే విధంగా మన భారతదేశ ఇండియన్ ఆర్మీ, మన సైనిక సత్తా, మన యొక్క శక్తి, మన యొక్క యుక్తి, మన యొక్క బలం చాటి చెప్పే విధంగా ఈనాడు తిరంగా ర్యాలీ నిర్వహిస్తూ ఉన్నాం. లష్కరే తోయిబా ముష్కరుల ఉగ్రవాద దాడులను సమర్థవంతంగా, పటిష్టంగా, ఆత్మవిశ్వాసంతో ఎన్డీఏ కూటమి శ్రీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఎక్కడా ఊహించని విధంగా తిరుగులేని దెబ్బ తీయడం జరిగింది పాకిస్తాన్ ఉగ్రవాద మూకల్ని. మళ్ళీ తలెత్తకుండా అణిచివేయడం జరిగింది. వారు ఊహించని విధంగా చెంపపెట్టెలా గట్టిగా దెబ్బ కొట్టడం జరిగింది. ఈ విజయాన్ని ఆస్వాదిస్తూ ఇది అంతం కాదు, ఆరంభం. మీ పతనానికి ఇది నాంది. ఉగ్రవాద మోకల్ని అరికట్టండి, లేకపోతే ఏ నిర్ణయానికైనా మేము సిద్ధమని భారత ప్రభుత్వం ఈనాడు ఈ విధంగా ఉగ్రవాద దాడులపై వ్యవహరించడం భారత జాతికి గర్వకారణంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఇది భారత జాతి సైనిక శక్తికి, సైనిక సత్తాకి నిదర్శనం. దీనికోసం మనందరం ఒక్కడిగా ఉండాలి. భారతీయ జాతి అంతా ఒక్కటై నిలవాలి. అందరూ కూడా ఈ విపత్కర సమయంలో భారత ప్రభుత్వానికి, ఎన్డీఏ కూటమికి మన జాతీయ భద్రత కోసం మన ప్రజలందరూ కూడా భాగస్వాములు అవ్వాలి. ఇవాళ అన్ని పక్కన పెట్టి దేశ రక్షణ కోసం కుటుంబాలను వదిలి వారి జీవితాన్ని పణంగా పెట్టి అనేక మంది మన సోదర సోదరీమణులు, సైనికులంతా కూడా మన భారతావని రక్షణ కోసం పహరా కాస్తూ ఉన్నారు.
ఈ రోజున కొత్తపేట నియోజకవర్గంలోని నాతో పాటు అలాగే మన స్థానిక ఎమ్మెల్యే గారు, శ్రీ ఎమ్మెల్యే గారు కొత్తపేట నియోజకవర్గం, అలాగే మన జనసేన పార్టీ ఇన్ఛార్జ్, మన పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా కొంచెం కింద పెట్టండి. జనసేన, తెలుగుదేశం, బీజేపీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా కలిసి మన తిరంగా యాత్ర జరుపుకోవడం జరిగింది.
అలాగే జిల్లాలో హెడ్ క్వార్టర్స్ లో కూడా బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని అలాగే ప్రతి నియోజకవర్గంలోని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రాష్ట్రమే కాదు, అన్ని రాష్ట్రాల్లోని కూడా అందరూ కూడా ఈ తిరంగా యాత్ర ఏర్పాటు చేయడం జరిగింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు పిలుపు మేరకు ఇవన్నీ అన్ని చోట్ల కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ఒకే ఒక కారణం, అందరూ కూడా ఒకటే తెలియజేసుకోవాలి, ఏ పార్టీలైనా సరే అందరూ కలిసి ఎప్పుడైనా సరే టెర్రరిజం అవుతే దానికి మేము ఇండియా అనేది ప్రతి ఒక్కరు కూడా కలిసి యూనిటీతో ఉంటామనే ఒక మెసేజ్ మేము తెలియజేస్తాం. మీరందరూ గతంలో చూశారు, పహల్గామ్ అటాక్ లోని ఏ విధంగా టెర్రరిజం చేస్తూ సుమారు 27 మందిని చంపేయడం జరిగింది. అది కూడా వాళ్ళు కూడా ఏ పాత్ర కూడా లేదు, వాళ్ళు కేవలం టూరిస్ట్. వాళ్ళు ఆ రోజున అక్కడికి వచ్చినందుకు వాళ్ళ పేర్లు అడిగి మీరు ఏంటనేది, రిలీజియన్ ఏంటని ప్రశ్నించి వాళ్ళని చంపేయడం జరిగింది. అలాగే మళ్ళీ ప్రధాన మంత్రి గారికి మీరు ఒక మెసేజ్ తీసుకెళ్లాలని చెప్పి అక్కడున్న ఆడపిల్లలందరినీ కూడా ఉంచి మీ ప్రధానమంత్రికి మీరు తీసుకెళ్ళండి అని చెప్పారు మెసేజ్. కానీ దాని గురించి సరైన ఘాటుగా మన ఎన్డీఏ ప్రభుత్వం, మన ప్రధానమంత్రి గారు రెస్పాండ్ అయ్యారు. ఆపరేషన్ సింధూర్ అని పేరు పెట్టి మనం సరైన 7 సైట్లు పాకిస్తాన్ లో ఉన్న ఉగ్రవాదుల సైట్లు వాటిని కూడా కూల్చివేయడం జరిగింది. అనేక అంశాల్లోని దాన్ని ప్రెస్ మీడియాలోని కూడా మేము ఒక్కటే తెలియజేసాం, ఎక్కడా కూడా సివిలియన్ పాకిస్తాన్ లో ఉన్న సివిలియన్ చోటైనా సరే, లేకపోతే పాకిస్తాన్ ఆర్మీ బేస్ క్యాంప్స్ అయినా సరే, వీటిని ఎక్కడా కూడా డిస్టర్బ్ చేయొద్దు. కేవలం టెర్రరిస్ట్ సెల్స్ ఎక్కడెక్కడ ఉన్నాయో వాటినే ఐడెంటిఫై చేసి వాటిని కూల్చివేయడం జరిగింది. కానీ ఇప్పుడు ఈ రోజు మీరు చూస్తుంటే ఏ విధంగా పాకిస్తాన్ తప్పుడు ప్రచారం చేస్తూ, లేదు మా సివిలియన్ ఇబ్బంది పెట్టారు అని తప్పుడు ప్రచారం చేస్తూ మన పైన రిటాలియేట్ చేయడానికి కూడా ప్రయత్నం చేసింది. వాళ్ళు అనేక అంశాల్లో డ్రోన్స్ పంపించారు. డ్రోన్స్ తో పాటు వాళ్ళ ఆర్మీ పిఓకే విధంగా కూడా క్రాస్ చేయడానికి కూడా ప్రయత్నం చేశారు. కానీ అన్నిటినీ కూడా భారత్ ఒక సరైన జవాబు ఇచ్చుకుంటూ వాళ్ళని ఆ లోపలికి ప్రవేశ పెట్టనివ్వకుండా చాలా వరకు ధీటుగా వారికి సమాధానం ఇవ్వడం జరిగింది. ఇందులో మన జవాన్లు చాలా మంది, కొంతమంది కూడా చనిపోవడం జరిగింది. మన ఆంధ్రప్రదేశ్ కి మురళీ నాయక్ అన్న వ్యక్తి, వీరందరికీ కూడా సంఘీభావం తెలుపుకుంటూ, అలాగే ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా అన్ని విధానంగా వాళ్ళకి అండగా ఉంటుందని చెప్పి కూడా మన ముఖ్యమంత్రి వర్యులు, ఉప ముఖ్యమంత్రి వర్యులు మన నారా చంద్రబాబు నాయుడు గారు, అదే విధంగా శ్రీ పవన్ కళ్యాణ్ గారు వాళ్ళు కూడా తెలియజేయడం జరిగింది. మేమందరం ఒకటే, రేపన్నాడు మేమందరం కలిసి ఉంటామని, ఎప్పుడన్నా టెర్రరిజం అనేది కానీ ఎక్కడన్నా కానీ మన భారత్లో ఉంటే ఏ పార్టీ అయినా సరే, ఏ కులమైనా సరే అందరూ కలిసి ఉంటామని కూడా ఒక మెసేజ్ గా మనం ఈ రోజు తెలియజేసుకున్నాం.